అదే.
బ్యాగ్ ఓపెన్ చేయి, బ్యాగ్ ఓపెన్ చేయి.
బాగున్నారు సార్?
నువ్వు అవతలకి వెళ్ళు, బ్యాగ్ పెట్టుకో సార్, బ్యాగ్ పెట్టుకో, ఓపెన్ చేయండి
సార్. ఇది ఒకసారి
సార్, బ్యాగ్ చైర్లో పెట్టుకో, ఓపెన్ చేయండి సార్.
ఆ తర్వాత ఒంగోలు అసెంబ్లీకి అలాట్ అయిన వాళ్ళు మూడో కౌంటర్కి, దర్శి అలాట్ అయిన వాళ్ళు నాలుగో కౌంటర్కి, కనిగిరి అలాట్ అయిన వాళ్ళు ఐదో కౌంటర్కి.
సార్, స్మోక్ ఐటమ్ అయితే ఉంటే మీరు వెహికల్లో పెట్టుకోండి, ఇక్కడైతే కింద పడేస్తారు సార్.
గేట్ దగ్గరకు వచ్చానండి, లోపలికి వెళ్ళాలి.
కరెక్టే, వాడి దగ్గర ఉన్నట్టు మనకు తెలియదు.
టైపిస్ట్ గారు వెళ్ళిపో.
ఐదోది కనిగిరి, ఆరోది మార్కాపూర్, ఏడు గిద్దలూరు, ఎనిమిది కొండపి.
ఆయన ఏం చేస్తాడు?
I and P R batch.
అవి వచ్చి లేట్ అయినాయి అంట.
కేసెస్ లేకపోతే ఇబ్బంది. హలో, ఎంతమందికి ఇచ్చాం ఇక్కడ? పీసీయా? Okay okay okay. You should close the barricade. So, so yesterday said we'll move little yesterday, uh, so they will not come here. And one more thing, sir was raising that this area will be open for the E V M side. So we'll close uh, like this, so that uh, uh, the person who is coming, the, coming with the, after it is closed, he will close and he will go along the, so that uh, we gate like something, gate ah, like gate like that. So he will not allow anyone to get inside, at least people to come inside.
It is decided.
So four feet ka barricading and one more feet ka wire mesh.
Can jump.
So just one feet five, uh, five feet ka will be having something.
This is for the E C.
This is ఉన్నారా tabulation team ఎవరు? Sir, The tables little bit and I'll barricade that. So that this area they can sit to this one. This is one sir, and uh, one more camera for uh, that uh, chamber is there. One camera for this agent and one camera for uh, this, which is the S I who's going to be outside control room.
Yes yes yes.
Immediately, they, any small discussion also they will intimate that there is an issue.
వాళ్ళు ఏఆర్ఓలు చాలా మంది ఉన్నారు ఇక్కడ, చాలా మంది వచ్చి ఉన్నారు.
That he will come and uh, in report to R O.
పంపించండి పంపించండి త్వరగా.
There is a call from control room. So ఇది డోర్ క్లోజ్ ఉందా? Open.
Now
Tabulation team ఎంతమంది ఉన్నారు? To break everything down.
This is for
Yeah, we'll break it open, leave it as this. Every will clear the counter.
హాల్లో కూర్చొని
Clear చేసి క్లోజ్ చేసి కంప్లీట్ చిన్న క్లాత్ పెట్టుకో. ఓపెన్ చేసి పెట్టండి, ఎప్పుడే కొంచెం గాలి ఆడుతుంది. Okay.
fire. हाँ वो है सर, वो है इधर।
What two hundred K V and two two one twenty five K V. అదే కదా ఇది. Simple, it's very mechanical. E V M is not at all a problem. మీరు అప్లికేషన్ ఆఫ్ మైండ్ చాలా తక్కువ. You మీరు only we will close it.
Just uh, this up to this I don't need.
Just to have a
Up to four feet it is,
yeah.
and it is very difficult to
Yes, yes. Correct. I've asked to leave it uh, open.
Ah, yeah.
That's right. ఒక అసిస్టెంట్ ఒక మైక్రో అబ్జర్వర్ అట్లా మీరే మేనేజ్ చేసుకుంటే some announcement should be done. టేబుల్లో ఎవరు మైక్రో అబ్జర్వర్ ఉంటే ఎవ్రీ టేబుల్కి ఒక్కొక్క మైక్రో అబ్జర్వర్ కూర్చున్నారు. అంటే మైక్రో అబ్జర్వర్ మాత్రం ఒకసారి చేయి చూపించండి. Any table there more than one micro observer ఉంటే కొంచెం ఇక్కడ ముందుకు వచ్చేసేయండి. Two one people can come in the front. ఇక్కడ ఆరో టేబుల్కి వచ్చేసేయండి. ఎక్కువ ఉన్నామండి మనం. ఎవరెవరు చీఫ్ సూపరింటెండెంట్స్ ఎంతమంది ఉన్నారు? Sorry, supervisors, counting supervisors more than one ఎంతమంది ఉన్నారు? ఓకే, మీకు రేపు మా రేపు మార్నింగ్ మీకు తెలుసు మీరు మీకు టేబుల్లో ఉంటారా రిజర్వ్లో ఉంటారని. Okay, so this is how you're going to sit. ఇప్పుడు ఇప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది కదా, ఇబ్బంది లేదు కదా? ఓకే, ఈ టేబుల్ మనం ఇంట్లో పెట్టవచ్చా పెట్టలేమా? సెల్ టాబ్యులేషన్ who అదే ఎవరెవరు? మీ ఇద్దరు, ఇద్దరు ఫర్ ఎన్కోర్ టాబ్యులేషన్ ఎవరెవరు? How many? మీరు ఇంకొకరు, మీ ఇద్దరు, మీ ఇద్దరు. అండ్ ఎవరు చదువుతారు? నంబర్ చదువుతారు, చదువుతున్న వాళ్ళు ఎవరు? మీకు అసిస్టెంట్.
రెండు అసిస్టెంట్ ఉంటారు. సిమిలర్లీ ఎన్కోర్లో ఎంటర్ చేసిన ఒక పర్సన్ రెండు అసిస్టెంట్స్ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారు, ఈ table number one and two, tabulation number one and టూలో రెండు అబ్జర్వర్స్ ఉంటారు, micro observers. So three plus three ఇక్కడ కూర్చుంటారు, ఇక్కడ టూ ప్లస్ టూ కూర్చుంటారు. So six plus four ten people will be there in the tabulation team. అర్థమైందా? So morning eight o'clock start చేస్తే ఈ ఈవీఎం కంప్లీట్ చేయడం వరకు మీరు బయటకు వెళ్ళడానికి అక్కర్లేదు. So food, water, everything will come to your table. Because మీరు బయటకు వెళ్తే టైం ఉండదు. Tabulation will happen continuously. So వాళ్ళకి కూడా చిన్న బ్రేక్ ఉంటుంది, మీకు కావాల్సిన అన్ని కూడా మీ టేబుల్కి వస్తాయి. అర్థమైందా? సో మీరు అలవాటు అయిందా ఈ ఎక్సెల్ స్ప్రెడ్ షీట్లో పెట్టినది? Are you ready for mock drill now? ఎంతమంది ఎన్ని రౌండ్స్ రెడీ చేసుకొచ్చారు? మాక్ డ్రిల్ ఎన్ని రౌండ్స్ ఆఫ్ కౌంటింగ్ రెడీ చేసి పెట్టారు అని అడుగుతున్నా. సెవెంటీన్ సి కాదు, పార్ట్ టూలో వాళ్ళు ఎంటర్ చేస్తారు. మీ candidate one two say you have twenty one candidates, candidate one to twenty one including NOTA. What is the number?
మారుస్తాం. తర్వాత టేబుల్ పైన ఇన్వాలిడ్ అని టప్పు ఉంది. ఫామ్స్లో మైక్రో అబ్జర్వర్ గారి సంతకం కూడా కలిపి సంతకం మీ షీట్లో పెట్టరు. కౌంటింగ్ స్టాఫ్ ఎవరైతే కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్ వీళ్ళు రాసి ఎవరో రాస్తున్నారు అందరికంటే ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ స్టాంప్ పక్కన పెట్టేసుకోండి అసలు. లేకపోతే బ్యాలెట్ పేపర్ కనుక రాకపోతే అందులో టిక్ చేయండి. ఇంకా కూడా కొంతమందికి థర్టీన్ బి కవర్ ఓపెన్ చేసిన తర్వాత బ్యాలెట్ పేపర్ పెట్టాం మేము ఫుల్గా. అవి వెరీ రేర్గా వస్తాయి మనకి రెగ్యులర్ మన ఓటింగ్. జనరల్గా టిక్కో ఇంటో స్టారో.
Doesn't matter, అంతే కదా. ఇప్పుడు జరిగిన ఎక్సర్సైజ్ లాస్ట్ వన్ అవర్ చేశారు, you got acquainted, ఒక్కొక్కరికి మీరు అక్వైంట్ చేశారు, ఈ టీం వర్క్ చేశారు. సిమిలర్ గా రేపు when you come and report, different set of groups ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళే అటు ఇటు మిక్స్ అయి ఉంటారు. సో ఫార్మ్ your group. మీకు ఈ టీమ్ is very important ఈ టీమ్ లెవెల్లో. But thing is micro observers ముఖ్యంగా you you are the separate judges here. Okay, you ఎందుకు మైక్రో అబ్జర్వర్స్ ఎంటర్ చేస్తారు? సిమిలర్ గా you know supervisors also ఎందుకు సెపరేట్ ఎంట్రీ చేయాలి అంటే it's two way check. Okay, ఆ జరుగుతున్న ఎక్సర్సైజ్ లో మీరు ఇండిపెండెంట్ గా you will be noting down and other parties will be noting down. So when you compare yourself, you will check, yes, the decisions are taken correctly, entries are made properly, whatever the decisions made should be transferred in your result sheet. అంతే కదా. So that is important. So mostly that that may also arise lot of errors. ఈ ట్రాన్స్ఫర్ ఎర్రర్స్ ఖచ్చితంగా జరుగుతాయి. సో దానివల్ల ఒకటికి రెండు మంది రెండు మంది ఈ డేటా ఎంటర్ చేసేసి when you transfer it, the chances are less. So దానికోసం micro observer route is different, the channel is different and supervisor channel is different. రెండు కూడా డిఫరెంట్ పేపర్స్ మీకు ఇస్తాము. And both people should independently enter it and sign it and give it. Okay, we will be collecting in two resources, me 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 channels ఒక సోర్స్ గా అండ్ సూపర్వైజర్
ఛాన్స్ ఒకటి డిఫరెంట్గా కలెక్ట్ చేయడం జరుగుతుంది.